హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి డిన్నరు నైటు ఆలూ ఫ్రై, అదే మెంతికూర ఆలూ ఫ్రై చేస్తున్నానండి. రోటీ అయితే చేస్తున్నాను, పరోటా. అయితే మొన్న మార్కెట్కి వెళ్ళాను, తీసుకొచ్చాను కదా మెంతికూర. కొంచెం పప్పులో వేసాను, కొంచెం అయితే మిగిలిపోయింది. ఆ కొంచెం అయితే ఇప్పుడైతే ఆలూ ఫ్రైలోనైతే వేస్తున్నాను. అయితే ఇది చేస్తుండగా మీరైతే నాకు గుర్తొచ్చారు, సరే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసిన అందరికీ thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసిన తర్వాత ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేసినట్లు ఉంటారు. ఓకేనా? మెంతికూర అయితే ఎప్పుడైతే నేను ఆనియను, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసి అయితే ఫ్రై చేసుకున్నాను ఫస్ట్ అయితే. దాని తర్వాత అయితే ఆలు అయితే రెండు గడ్డలు అయితే తీసుకున్నాను. మీకు ఎంత కూర కావాలంటే అంత కూర వండుకోవచ్చు. అయితే రెండు ఆలుగడ్డలు అయితే తీసుకున్నాను, కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత మెంతికూర ఉంటుంది కానీ అది కూడా మంచిగా కడిగేసి కట్ చేసుకోవాలి. కడకంటే కట్ చేయకూడదండి, కడిగేసి కట్ చేయండి. కడిగేసి కట్ చేసిన తర్వాత అప్పుడు కూరలోనైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితే కొంచెము సాల్ట్ వేసి కొంచెం అయితే మగ్గనివ్వాలి. తర్వాత అయితే మనము కారము, పసుపు, గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకుని అయితే కొంచెంసేపు ఫ్రై అయ్యాక మనకి చిన్న టమాటా అయితే వేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత అయితే కొంచెం మగ్గనించి మంచిగా అయితే కలుపుకొని పెట్టుకోవాలి పక్కన అయితే. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలాగైతే మీరు చేయండి. పిల్లలైతే చపాతీతో చాలా మంచిగా అయితే తింటారు. స్కూల్కి కూడా ఇలా చేసి పెట్టండి. ఆరోగ్యం కూడా బాగుంటుంది, కళ్ళు కూడా బాగా కనిపిస్తుంది, మనకి బ్లడ్ కూడా కొంచెం పెరుగుతుందంట ఆ మెంతికూర తింటే. నేను ఈ రెసిపీ ఎక్కడ నేర్చుకున్నానంటే హిందీ ఒక దీది అయితే నాకు నేర్పింది. నాకే ఫస్ట్ తెలియదు ఇలా వండుతారని. హిందీ వాళ్ళు ఎక్కువ వండుతారని మీకు తెలుసా? హిందీ వాళ్ళు అయితే చాలామంది చాలా ఎక్కువ ఇది తింటారనమాట ఇలాగే వండుకొని. నేను వాళ్ళకాడ అయితే నేర్చుకున్నాను. అప్పటికాడ నుంచి నాకు చాలా ఇష్టము. ఇలాగా నాకు ఫేమస్ అయిపోయిందనమాట మెంతికూర అనేది. ఓకేనండి, ఇప్పుడైతే రోటీ అయితే చేసుకుంటున్నాను. ఇలాగైతే రోటీ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పతలా కూడా వస్తుంది, మంచిగా నీట్గా కూడా వస్తుంది. మనము ఒక్క రొట్టి తినేది రెండు మూడు రొట్టెలు అయితే తింటాము, అలాగనమాట, అలాగ ఉంటుంది. ఓకేనండి, ఇంకేంటండి విశేషాలు? ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? అదైతే ఇప్పుడైతే రోటీ అయితే చేసుకో అదే చపాతీ చేస్తున్నాను కదా. ఇలాగా కొంతమందికి పామడం రాదు. నేనైతే ఒక్కసారినే రొట్టె పెట్టాననుకో దానికి మీద కర్ర మీద అలాగ తిప్పుతూనే ఉంటాను. నేను బయటకి ఇలాగ అలాగా రెండు మూడు సార్లు తిరగడం అవన్నీ ఏమి ఉండదు, ఒకేసారి వేసేస్తాను. నేను కూడా ఈ రోటీ చేసుకోవడం కూడా అది ఇది కూడా నేర్చుకున్నాను. Thank you Didi. దీదికి అయితే thanks చెప్పాలా. నేను జైపూర్లో నేర్చుకున్నాను. ఆమె పేరే అనిత. చాలా బాగా చేసేది అనమాట రోటీ. వాళ్ళు చిన్నప్పటి నుంచే నేర్చుకుంటారు కదా. మనమైతే ఏంటంటే చిన్నప్పటి నుంచి అన్నం తినడే తినడు కదా. వాళ్ళ చిన్నప్పటి నుంచి రోటీ చేయడము, కూరలు వండడము నేర్చుకుంటారండి. ఇప్పుడైతే నేను రోటీ అయితే చేసేసాను, చపాతీ. ఇప్పుడు వేడి వేడి చపాతీలు అయితే వేసుకొని తినడానికి అయితే రెడీ అయిపోతున్నాను. ఓకే అండి, మీరు కూడా వచ్చేసేయండి, నాతో పాటు మీరు కూడా తినేస్తారు. కానీ కూర అయితే మస్తు మస్తుగా సూపర్గా అయితే కుదిరేసింది. ఓకేనండి, చాలా అంటే చాలా ఆకలిగా ఉంది. నేను ఇప్పుడు డ్యూటీ నుంచి వచ్చాను, కొంచెము ఆకలి ఉంది. ఫస్ట్ అయితే నేను తినాలి. చూడండి చపాతీ అయితే ఎలాగ ఉంది చూడండి, కాగితం ముక్కలా టిష్యూ పేపర్ లాగా ఉన్నదనమాట, అలా ఉంటుందన్నమాట నేను చేసిన చపాతీ. ఓకేనా, ఇలా చేసుకుని మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, మనము పిండి కలిపే విధానం బట్టి ఉంటుందంట. చపాతీ మెత్తగా రావాలా గట్టిగా రావాలంటే పిండి పట్టే విధానం ఉంటుంది. ఇప్పుడైతే వేడి వేడి కూర, నెక్స్ట్ చపాతీ, సూపర్ రెసిపీ అండి. ఓకేనా, మీరు కూడా ఒకసారి ట్రై చేసి తినేసి నాకైతే కామెంట్ పెట్టండి. బాయ్.